ప్రస్తుతం పాలసీ రేటులో చెప్పుకోదగ్గ మార్పులు కనిపించే అవకాశం లేదని యుఎస్ సెంట్రల్ బ్యాంక్ స్పష్టం చేసింది. వడ్డీ రేట్ల తగ్గింపు కోసం సామాన్యులు ఎక్కువ కాలం వేచి ఉండాల్సి రావచ్చు. దీని కారణంగా డాలర్ ఇండెక్స్ పెరుగుదల, ముడి చమురు ధర తగ్గింది. గల్ఫ్ దేశాల చమురుతో పాటు అమెరికా చమురు ధరలో కూడా క్షీణత ఉంది. అమెరికా చమురు నిల్వల్లో కూడా పెరుగుదల కనిపించిందని వార్తలు వచ్చాయి. దీని ప్రభావం చమురు ధరపై కూడా కనిపించింది. సరే, మిడిల్ ఈస్ట్ టెన్షన్ ఇంకా తీరలేదు. కానీ ఫెడ్, ఇన్వెంటరీస్ వంటి రెండు ట్రిగ్గర్స్ తర్వాత ముడి చమురు ధరలో క్షీణత ఉంది. మరోవైపు భారత్లో పెట్రోల్, డీజిల్ ధరలపై ఎలాంటి ప్రభావం లేదు. దాదాపు రెండేళ్ల తర్వాత కూడా ఇంధన ధరలు స్తంభించాయి. గత ఏడాది ఏప్రిల్ డీజిల్ ధరల్లో చమురు మార్కెటింగ్ కంపెనీలు మార్పులు చేశాయి. మే రెండువేల ఇరవై రెండులో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పెట్రోల్, డీజిల్ ధరలలో తక్కువ పన్ను మినహాయింపు ఇవ్వాలని ప్రయత్నించారు. అప్పటినుంచి ఇప్పటివరకు ఎలాంటి మార్పూ కనిపించలేదు. అప్పటి నుండి ముడి చమురు ధర నలభై నుండి యాభై శాతం మధ్య క్షీణించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం తొలి తొమ్మిది నెలల్లో చమురు కంపెనీల లాభం అరవై తొమ్మిది వేల రూపాయల కోట్లకు చేరింది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో తొంభై వేల కోట్ల రూపాయలు దాటే అవకాశం ఉంది. ఆ తర్వాత కూడా ఇంధన ధరలో ఎలాంటి మార్పూ కనిపించలేదు. ప్రస్తుతం క్రూడాయిల్ ధర ఎలా ఉందో కూడా చెప్పుకుందాం. అలాగే సామాన్యులు పెట్రోల్, డీజిల్కు ఎంత చెల్లించాలి? శుక్రవారం అంతర్జాతీయ మార్కెట్ ముగిసే సమయానికి ముడి చమురు ధర రెండున్నర శాతానికి పైగా క్షీణించింది. గల్ఫ్ దేశాల బ్రెంట్ క్రూడ్ రెండు పాయింట్ నాలుగు ఐదు శాతం క్షీణించింది. అంటే బ్యారెల్కు రెండు డాలర్ల కంటే ఎక్కువ తగ్గి బ్యారెల్కు ఎనభై ఒకటి పాయింట్ ఆరు రెండు వద్ద ఉంది. బ్రెంట్ ముడి చమురు గత పన్నెండు ట్రేడింగ్ రోజులలో బ్యారెల్కు ఎనభై డాలర్ల కంటే తక్కువగా ట్రేడవుతోంది. మరోవైపు అమెరికా ముడి చమురు ధర కూడా తగ్గుముఖం పట్టింది. అమెరికన్ ఇన్వెంటరీల పెరుగుదల కారణంగా ధర రెండు పాయింట్ ఏడు సున్నా శాతం క్షీణించింది. అంటే బ్యారెల్కు రెండు పాయింట్ ఒకటి రెండు డాలర్లు. ఆ తర్వాత బ్యారెల్ ధర డెబ్బై ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది డాలర్లకు తగ్గింది. ముడి చమురు ధరలో మరింత తగ్గుదల కనిపించవచ్చు. ఇంధన ధరలు ఎప్పటినుంచి స్తంభింపచేస్తున్నారు? మరోవైపు భారత్లో పెట్రోల్, డీజిల్ ధరల్లో ఎలాంటి మార్పూ లేదు. దేశంలోని మెట్రోపాలిటన్ నగరాల్లో పెట్రోల్, డీజిల్ ధరలలో చివరి మార్పు మే ఇరవై ఒకటి, రెండువేల ఇరవై రెండున కనిపించింది. ఆ సమయంలో ఆ దేశ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పెట్రోల్, డీజిల్ ధరలపై పన్ను తగ్గించారు. ఆ తర్వాత కొన్ని రాష్ట్రాలు వ్యాటును తగ్గించటం లేదా పెంచటం ద్వారా ధరలను ప్రభావితం చేసేందుకు ప్రయత్నించాయి. అంతర్జాతీయ మార్కెట్కు అనుగుణంగా దేశంలో పెట్రోల్, డీజిల్ ధరలు ప్రతిరోజూ మారటం ప్రారంభించినప్పటి నుండి పెట్రోలియం కంపెనీలు రికార్డు టైమ్ లైన్లో ఎటువంటి మార్పులు చేయకపోవడం ఇదే మొదటిసారి. దేశంలోని ప్రధాన నగరాల్లో పెట్రోల్, డీజిల్ ధరలు న్యూఢిల్లీ పెట్రోల్ ధర లీటరుకు తొంభై ఆరు పాయింట్ ఏడు రెండు, డీజిల్ ధర లీటరుకు ఎనభై తొమ్మిది రూపాయలు పాయింట్ ఆరు రెండు. కోల్కతా పెట్రోల్ లీటరుకు నూట ఆరు రూపాయల మూడు పైసలు, డీజిల్ ధర లీటరుకు తొంభై రెండు రూపాయల డెబ్బై ఆరు పైసలు. ముంబై పెట్రోల్ లీటరుకు నూట ఆరు రూపాయల ముప్పై ఒక్క పైసా, డీజిల్ తొంభై నాలుగు రూపాయల ఇరవై ఏడు పైసలు. చెన్నై పెట్రోల్ ధర లీటరుకు నూట రెండు రూపాయల అరవై మూడు పైసలు, డీజిల్ ధర తొంభై నాలుగు రూపాయల రెండు నాలుగు పైసలు. బెంగళూరు పెట్రోల్ ధర లీటరుకు నూట ఒకటి పాయింట్ తొమ్మిది నాలుగు పైసలు, డీజిల్ ధర ఎనభై ఏడు రూపాయల ఎనభై తొమ్మిది పైసలు. చండీగఢ్ పెట్రోల్ ధర లీటరుకు తొంభై ఆరు రూపాయల ఇరవై పైసలు, డీజిల్ ధర ఎనభై నాలుగు రూపాయల ఇరవై ఆరు పైసలు. గురుగ్రామ్ పెట్రోల్ ధర లీటరుకు తొంభై ఏడు రూపాయల పద్దెనిమిది పైసలు, డీజిల్ ధర తొంభై రూపాయల ఐదు పైసలు. లక్నో పెట్రోల్ ధర లీటరుకు తొంభై ఆరు రూపాయల యాభై ఏడు పైసలు, డీజిల్ ధర ఎనభై తొమ్మిది రూపాయల డెబ్బై ఆరు పైసలు. నోయిడా పెట్రోల్ ధర లీటరుకు తొంభై ఆరు రూపాయల డెబ్బై తొమ్మిది పైసలు, డీజిల్ ధర ఎనభై తొమ్మిది రూపాయల తొంభై ఆరు పైసలు.